అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈ వీడియోలో స్వాల్ కంపెనీ వాళ్ళది ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చేసి మార్కెట్లో రాబోతుందండి. అదేంటనేది తెలుసుకునే ముందు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఆ మందు వచ్చేసి మనకు మిరప పంటలో చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. కావున ప్రతి ఒక్క ఫార్మర్కి కూడా మీరు వీలైనంత వరకు షేర్ చేయండి. దాంతోపాటు నన్ను సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే ఈ స్వాల్ కంపెనీ వాళ్ళది లెక్సికాన్ అనే ఒక మందు వచ్చేసి మార్కెట్లోకి రాబోతుందండి. దాంట్లో ఉన్న ఫార్ములా కనుక ఒకసారి మనము చూసుకున్నట్లయితే ఎసిటమిప్రైడ్ ట్వంటీ పర్సెంట్, దాంతోపాటు క్లోరానిత్రిల్ప్రోల్ ట్వంటీ పర్సెంట్ వెటబుల్ గ్రాన్యువల్ రూపంలో ఉందన్నమాట. అంటే మనకు ప్రైడు మరియు కొరాజన్ కలిసి ఉన్న మందు అనమాట. సో అంతకుముందు మనకు కొరాజన్ వచ్చేసి మనకు లిక్విడ్ రూపంలో ఉండేదండి. ఇంకొకటి వచ్చేసి మనకు ప్రైడ్ వచ్చేసి పౌడర్ ఫామ్లో ఉండేది కదా. ఆ రెండు కలిపి ఇప్పుడు గ్రానల్స్ రూపంలో రాబోతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు మన మిరప పంట మీద వాడుకోవచ్చు అండి. చాలా బాగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అంతకుముందే మనం కొరాజన్ వాడి ఉన్నాం కాబట్టి పురుగు సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ప్రే చేసే మందు ఉందంటే ఈ కొరాజన్ అండి. దాంతోపాటు పురుగు అండ్ మనకు కాపు గట్టిగా దిగాలన్నా ఈ మనము కొరాజన్ని వాడుకుంటుంటారనమాట. కావున ఈ మందు వచ్చేసి ఒక న్యూ ప్రోడక్ట్ కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది. దాంతోపాటు మనకు white fly వల్ల మనకు తెల్లదోమ వలన మనకు బొబ్బెర తెగుళ్ళు అనేది వస్తుంది కాబట్టి ఈ white fly స్ప్రెడ్డింగ్ చేస్తుంది కాబట్టి దానిని కూడా కంట్రోల్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మనకు ఒకటే మందులో రెండింటి గురించి రెండు రెండు పనితనాలు అనమాట. సో ఇటు తెల్లదోమని కంట్రోల్ చేసుకుంటా త్రిప్స్ మీద, దాంతోపాటు మనకు ఈ పురుగుల మీద కూడా పనిచేస్తుంది అనమాట. ఇది ఇంకా మనకు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుందండి. సో కావున మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. కావున ఇది మార్కెట్లో వచ్చిన తర్వాత మీకు పురుగు కానీ తెల్లదోమ సమస్య ఉన్నట్లయితే ఈ మందుని వాడుకోవడానికి ప్రయత్నించండి మిత్రులారా. డోసేజ్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్ పర్ ఎకరా అండి. Thank you.